తాజాంశాన్ని చూస్తున్నాం. మీసేవ ద్వారా రేషన్ కార్డుల దరఖాస్తులపై పౌర సరఫరాల శాఖ స్పష్టత ఇచ్చింది. రేషన్ కార్డులకు మీసేవ ద్వారా ఎలాంటి దరఖాస్తులు స్వీకరించట్లేదని వెల్లడించింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్, రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణపై పౌర సరఫరాల శాఖ ఏం చెప్పింది, ఆ వివరాలేంటి?
మీసేవ ద్వారా కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించనున్నట్టు విషయం తెలియగానే ఈ రోజు ఉదయం నుంచి కూడా చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కేంద్రాల వద్ద ప్రజలు బారులు తీరారు. అయితే ఎక్కడ కూడా ఈ రోజు మీసేవ కేంద్రాల్లో కొత్తగా దరఖాస్తులు స్వీకరించలేదు. తమకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు, ఉత్తర్వులు కూడా రాలేదని కూడా కింద జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అధికారులు కూడా వెల్లడించారు. అయితే వీటన్నిటి నేపథ్యంలో ఈ పౌర సరఫరా శాఖ స్పష్టతనిచ్చింది. తాము మీ సేవను ద్వారా కొత్తగా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని ఎక్కడ ఉత్తర్వులు ఇవ్వలేదని పౌర సరఫరాల శాఖ చెప్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనలో కానీ మండల కేంద్రాలు, వివిధ శాఖ కార్యాలయాలు కాగితం పైన కొంత చాలా మంది రాసిచ్చారు కాబట్టి వాటిని ఆన్లైన్ చేసి మీ సేవ ద్వారా తమకు పంపించాలని, ఆ విషయాన్ని మీ సేవకు అంతర్గతంగా తాము సమాచారం మాత్రమే ఇచ్చామని పౌర సరఫరాల శాఖ చెప్తుంది. కాబట్టి తాము ప్రజల నుంచి నేరుగా తీసుకోవడానికి మీ సేవ నుంచి మీ సేవకు ఎలాంటి వివర ఆదేశాలు కానీ ఎలాంటి వినతి కానీ చేయలేదని పౌర సరఫరాల శాఖ చెప్తుంది. అయితే మార్పులు చేర్పుల కోసం ఇప్పటికే ఉన్నటువంటి కార్డుల్లో కొత్తగా కుటుంబ సభ్యులను చేర్చడం కోసం గత కొంతకాలంగా మీ సేవలో ఇప్పటికే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అది యథావిధిగా కొనసాగుతుందని పౌర సరఫరాల శాఖ చెప్తుంది. అయితే ఈ విషయం అంతా కూడా కొంత గందరగోళం క్షేత్రస్థాయిలో నెలకొంది. ఇప్పటి వరకు కూడా దీనిపైన ఇంకా స్పష్టత పూర్తిగా అధికారికంగా వెల్లడించకపోవడంతో గందరగోళమైన వాతావరణం నెలకొంది. చాలా మంది మీ సేవ కేంద్రాల వద్దకు వెళ్తున్నప్పటికీ అక్కడ ఆ క్షేత్రస్థాయిలో అధికారులు కానీ మీ సేవ నుంచి కానీ తమకు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వడం లేదా తమకు సమాచారం లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే మధ్యలో ఇదంతా కూడా ఆ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఎన్నికల కమిషన్ దీన్ని నిలిపివేసిందని ఒక ప్రచారం కూడా జరిగింది. ఆ ప్రచారాన్ని ఎన్నికల కమిషన్ కూడా ఖండించింది. రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల శాఖ నుంచి కానీ తమకు మీ సేవ నుంచి కానీ ఎలాంటి సమాచారం రాలేదు, తమకు ఆ విషయంలో తాము ఎలాంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేదని కూడా ఈసీ కూడా స్పష్టం చేసింది. పౌర సరఫరాల శాఖ మాత్రం చివరిగా చెప్పేది తాము కొత్తగా ప్రజల నుంచి మీ సేవ ద్వారా మాత్రం ఎలాంటి దరఖాస్తులు స్వీకరించడం లేదు, మార్పులు చేర్పుల కోసం మాత్రం చేయవచ్చు అని చెప్తుంది.
రైట్, ధన్యవాదాలు నాగేశ్వరాచారి.